ఛానలుకి స్వాగతం. రానున్న అమావాస్యలోపు Thularasi వారికి యమగండం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే ఈ అమావాస్యలోపు Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో Thularasi వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే వీరు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే Thularasi వారు ఎప్పుడూ అందానికి కూడా అత్యంత ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఈ Thularasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ Thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే Thularasi లో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయితే అమావాస్యలోపు Thularasi వారికి యమగండం పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా Thularasi కి చెందిన వారు ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అది వ్యాపారస్తులకి వ్యాపార నిమిత్తం కావచ్చు, ఉద్యోగస్తులకి ఉద్యోగ నిమిత్తం కావచ్చు, లేకపోతే మీరు విహారయాత్రలకు వెళ్తూ ఉండవచ్చు. ఈ విధంగా ఏ విధంగా మీరు విహా బయట ప్రయాణాలు చేస్తున్న వారైనా సరే ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేయటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫోర్ వీలర్ డ్రైవింగ్ చేస్తున్న వారు అతివేగం ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం, అలాగే నిర్లక్ష్యంగా వ్యవహరించడం, నిద్రలేమితో అలసటతో డ్రైవింగ్ చేయటం అనేది కూడా మీకు మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అంటే మీ యొక్క అశ్రద్ధ, మీ యొక్క నిర్లక్ష్యం మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి శివారాధన చేయాలి. అంటే శివ భగవానుడికి మీ మనసులో ఉన్న బాధను చెప్పుకోండి. అలాగే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమని ఆ శివ భగవానుడికి మీ మనసులోని బాధను చెప్పుకొని ఒక దీపాన్ని వెలిగించండి. ముఖ్యంగా నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే ఆ శివ భగవానుడు ఖచ్చితంగా మీ యొక్క మొరను ఆలకిస్తాడు. అలాగే మీకు వీలైతే కనుక ఒక రావి ఆకును తీసుకుని వచ్చి దానిపై ప్రమిదను పెట్టి నెయ్యి వేసి దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఆ శివ భగవానుడు మిమ్మల్ని కాపాడతాడు. ఇక మిగిలిన అంశాలు Thularasi వారికి చూసినట్లయితే ఆర్థికంగా మాత్రం అనుకోని ఖర్చులు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క వెహికల్ రిపేర్ కోసం కావచ్చు, గృహ మరమ్మతుల కోసం కావచ్చు, అనారోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఏదైనా ఖర్చుల కోసం మీరు డబ్బును వెచ్చించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అలాగే విలాసవంతమైన వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. దీన్ని మీరు అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. అంటే ఏది అవసరం, ఏది విలాసం అనే ఒక అవగాహన కలిగి మీరు డబ్బును ఖర్చు చేసినట్లయితే భవిష్యత్తులో మీకు ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే భవిష్యత్తులో ఆర్థికంగా పురోగతి కూడా మీరు సాధించగలుగుతారు. అంటే డబ్బు పొదుపు చేసుకుంటూ వెళ్తేనే మనం ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతాం. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మంచి అవగాహన కలిగి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు పరిష్కారమవుతాయి. ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వారికి ఉన్నటువంటి సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కరించుకుని తిరిగి వారి బంధాన్ని కొనసాగించడానికి ఈ Thularasi వారు ప్రయత్నం చేయబోతున్నారు. ఖచ్చితంగా అమావాస్యలోపు ఈ విధంగా మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. ఎంతో కాలంగా మీకు విభేదాలతో దూరంగా ఉంటున్న సన్నిహితులు కూడా ఈ సమయంలో మీకు తారసపడటం, అలాగే వారితో మీ సంబంధాన్ని తిరిగి కొనసాగించటం, ఇటువంటి మార్పులైతే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే Thularasi కి చెందిన వారు ఈ సమయంలో చూసినట్లయితే కనుక వారి జీవితంలో వారికి ఉన్నటువంటి అనేక రకాల కోరికలను కూడా ఈ సమయంలో తీర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ Thularasi వారు ఈ సమయంలో వారి జీవితంలో కొన్ని శుభవార్తలు వినే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నవారు, అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారా అయినా రికమెండ్ చేయించి ఫలితం కోసం ఎదురు చూస్తున్నవారు కావచ్చు. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశం మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. మీరు ఆశించిన సంస్థల్లో మీకు ఉద్యోగం లభిస్తుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. ఈ విధంగా మీ యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయండి. అతి త్వరలో దీనికి సంబంధించి శుభవార్త వింటారు. అంటే మీరు అతి త్వరలో విదేశాలకు వెళ్ళటానికి మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. కాకపోతే మీ ప్రయత్నాలను మాత్రం మీరు కొనసాగించాలి. ప్రయత్నాలను మధ్యలో ఆపేయకూడదు. అప్పుడే మీరు ఫలితాన్ని కూడా ఆశించిన రీతిలో పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న తోబుట్టువులు కూడా ఈ సమయంలో కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుటుంబ బంధాలు మెరుగుపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నిమిత్తం ఎంతో కాలంగా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారికి కొంత ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకున్న అనారోగ్య సమస్యలకి మీరు పరిష్కార మార్గాలను అన్వేషిస్తారు. అలాగే అతి త్వరలో అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తిని పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక లాభాలు అత్యధికంగా ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా మధ్యస్థంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. భాగస్వాములతో కొంత విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి మాత్రం ఈ సమయం అనుకూలంగా లేదు. కాబట్టి మరింత అనుకూలమైన సమయానికి మీ యొక్క నిర్ణయాన్ని వాయిదా వేసుకోవటం అనేది చాలా మంచిది. ఇక అదేవిధంగా చూసినట్లయితే వస్త్ర వ్యాపారులకి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే సుగంధ ద్రవ్యాలు, అలాగే స్టీల్, ఇత్తడి, రాగి, ఇనుము ఇటువంటి లోహాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి మాత్రం సమయం చాలా అనుకూలంగా ఉంది. లాభాలు ఎక్కువగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో చూసినట్లయితే కనుక Thularasi జాతకులు అమావాస్యలోపు ఒక ప్రమాదాన్ని పొంచి ఉంది కాబట్టి ఆ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి శివభగవానుణ్ణి ఆరాధించాలని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలాగే మిగిలిన అంశాలు కూడా వీరు ప్రతికూలంగా ఉన్న వాటిని శుభ ఫలితాలుగా మార్చుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారు ఎవరైనా సరే మీ కంటికి కనిపిస్తే వారికి మీకు వీలైనంత వరకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. అలాగే అనాథాశ్రమంలోని పిల్లలకి కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీరు మీకు తోచినంత వరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అది ఏ రూపంలో అయినా సరే, ధనధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో, ఇలా ఏ రకంగా అయినా సరే మీరు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటాడు. భగవంతుడు మీకు అంతకు రెట్టించిన ఫలితాన్ని మీకు అందిస్తాడు. కాబట్టి దాన ధర్మాలు చేయటంలో Thularasi వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. చూశారు కదండి, ఈ అమావాస్యలోపు Thularasi వారికి పొంచి ఉన్నటువంటి యమగండం ఏంటి, ఆ గండం నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.